హలో ఎవ్రీవన్, భారత ఆర్మీ చీఫ్ ఇప్పుడు Pakistan కి గట్టిగా మరోసారి వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే Pakistan సంగతి తెలిసిందే, ఎప్పటికప్పుడు ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు గట్టిగా మరోసారి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ వార్నింగ్ రీజన్ ఏంటో ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్పు. Hello sir.
Hi Zakir.
Sir, ఏంటి సార్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వార్నింగ్ ఇవ్వటం?
యాక్చువల్గా మొన్న ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన తర్వాత వాళ్ళు ఆ లిటరల్లీ ఇది పోసుకున్నాక క్రికెట్ ఉదంతం ఏదైతే జరిగిందో అది అక్కడ కూడా మన వాళ్ళే పై చేయి సాధించారు.
ఎస్.
మూడు మ్యాచ్లు చిత్తుగా ఓడిపోవడమే కాక వాళ్ళకి ఘోర పరాభవము, అవమానం కూడా ఎదురైంది. తిరిగి రివర్స్లో మనల్ని గెలవలేక, ఓడించలేక ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టాలి లేదా మానసికంగా హింసించాలనే ఉద్దేశంలో ఇలా ఇలా అండము, గట్టిగా మాట్లాడితే వాళ్ళవే పోయాయి, వాళ్ళవే కూలే. ఇది ఇలా ఉండి సరే క్రీడాపరంగా జరిగింది మామూలుగా ఏదో అనుకున్నారు. తర్వాత నఖ్వీ ఏసీసీ చైర్మన్ వాడికి వాడి చేతుల మీద కప్పు తీసుకోవడానికి నిరాకరించారు మన వాళ్ళు. సో అంతా నడిచింది. ఆ కప్పు వాడు వాడు తీసుకెళ్ళిపోతే మళ్ళీ బీసీసీఐ గట్టిగా వార్నింగ్ ఇస్తే మళ్ళీ అక్కడ అరబ్ కంట్రీస్లో అక్కడ మ్యాచ్ ఎక్కడ అవుతుంది అక్కడ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాడు. అయితే ఇదిలా ఉంటే గుజరాత్కి అటువైపు Pakistan లో ఒక సింధు ప్రావిన్స్కి మధ్యలో ఒక దాన్ని ఏదో అంటారు, బనగంగా అంటారు యాక్చువల్గా తెలు మనకి పేరు, కానీ సర్క్రీక్ అని ఒక బ్రిటిష్ అధికారి పేరుతో ఆ ప్రాంతాన్ని పిలుస్తారు. అదంటే ఒక చిత్తడి నేల, అంటే బురదమై ఉండే చెమ్మ చెమ్మగా ఉండే నేల. అంటే అక్కడ ఏమి కన్స్ట్రక్షన్ అవ్వదు, ఏమని చేరినా దిగిపోతుంటుంది. చిత్త బురద నేల టైపు, అందులో కొన్ని విష సర్పాలు లాంటివి విషజీవి ఉండే ఏరియా అంట. అది సుమారుగా ఒక అరవై మైళ్ళు అంటే అప్రాక్సిమేట్లీ తొంభై ఆరు కిలోమీటర్ల ఉండే ఒక సరిహద్దు అది. సో ఆ సరిహద్దు దగ్గరకు వచ్చి మన వాళ్ళు కొద్దిగా అది మన వాళ్ళు అంతగా పట్టించుకోరా, అది అటువంటి బురద నేల కాబట్టి అటు నుంచి రావడానికి ఎవరు ఇదెవరని. సో అక్కడికి వెళ్ళి వీళ్ళు విన్యాసాలు స్టార్ట్ చేశారంట. ఎవరు? Pakistan లో. అంటే ఊరికే రెచ్చగొట్టేలాగా మనం ఈ విధంగానే మేము ఎంటర్ అయిపోతాము, వస్తాము, మీలో మరలా ఈ ఉగ్రవాదం టైప్లో మేము ఏమైనా చేస్తామని ఒక కవ్వింపు చర్యలకు దిగుతున్నారు. సో అది మనకి మన రా చాలా powerful research and analysis wing కానీ, అలాగే ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా చాలా, అంటే ప్రపంచ దేశాల్లో మనంత పవర్ఫుల్గా ఉన్నాయి.
Yes
మనది థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్లో ఉంది, అంటే సక్సెస్ఫుల్ ఇంటెలిజెన్స్ సంబంధించి.
ఎస్
సో వాళ్ళు సమాచారం అందించారు. సమాచారం అందించిన మరుక్షణము నిన్నటికి సాయంత్రానికే హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. మేము ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో ప్రపంచానికి భారతదేశం సత్తా చాటాలని ఆపరేషన్ సింధూర్ చేశాం. అదీ కాకుండా దాయాది దేశమైన Pakistan కి తరిమి తరిమి కొట్టాం. ఎన్ని మిగ్ ఫ్లైట్లు కూల్చామో చెప్పమంటారా? రాడార్ వ్యవస్థ మాది ఎంత బాగా పనిచేసిందో చెప్పమంటారా? మా డ్రోన్ వ్యవస్థతో మీ దగ్గర ఎక్కడైతే మీరు దాన్ని ఏమంటారు అణుబాంబులు దాచుకున్నారో వాటన్నింటినీ బయటికి తీసుకురాకుండా రన్వే వ్యవస్థని ఎంతగా స్మాష్ చేశామో చెప్పమంటారా? మీరు ఎప్పటికైనా కవ్వింపు చర్యలు ఆపకపోతే జాగ్రత్తలు, తస్మాత్ జాగ్రత్త అన్నట్టుగా రాజ్నాథ్ సింగ్ గారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు.
ఓకే.
సో వాళ్ళు ఆల్రెడీ ఓడిపోయారు, గెలవలేకపోతున్నారు. అలా అని ఏమైనా గెలిచేద్దామంటే విజ్ఞానపరంగా వీకు. ఎందుకు? ఒక రకమైన దుర్మార్గానికి, తిండికి, ఒక రొట్టి ముక్కు కోసం కక్కుర్తిపడి టెర్రరిస్టు వైపు డైవర్ట్ అయ్యే యువతకి నాలెడ్జ్ ఎలా వస్తుంది?
ఎస్.
సో లేదు.
అవును.
రెండోది, తిండికి కూడా ఇది అవుతున్నారంటే ఫైనాన్షియల్గా చాలా వీకు.
ఎస్.
మూడోది, ఎంత వీకు కాబట్టి వీళ్ళు ఇంకా ఆయుధాలు సామాగ్రి ఎక్కడి నుంచి వస్తాయి? ప్రపంచ దేశాలు అందరి దగ్గర అప్పే. ఆ ఏదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు ముస్లిం దేశాలు ఉన్నాయో ఆ దేశాలలో ఒక రెండే దీనికి సపోర్ట్గా మాట్లాడుతున్నాయి. టర్కీ ఒకటి, ఇరాన్ ఒకటి. మిగతా ఎవరు మాట్లాడట్లేదు. వీడికి వీడి సంగతి తెలుసు. ఇప్పుడు మిగతా దేశాల్లో ఎందుకు వాళ్ళంతా తీవ్రవాదాన్ని ఎందుకు పెంచి పోషించట్లేదు?
ఎస్.
వీడికే ఎందుకు ఆ కక్కుర్తి, వీడికే ఎందుకు ఆ చేతకాని తరంతో దొంగ దెబ్బ తీసే టెర్రరిజం ఎదురుగా ఫేస్ చేసే ఇది ఉందా ఉండాలి కదా, అది లేదు కదా. సో ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి వాడు ఏమీ చేయలేక, ఇంకాస్త ఆ కసికి కడుపు మంటకి ఏం చేయలేక ఊరికే మేము ఈ క్రికెటర్స్తో ఇలా కూల్చామని. మొన్న క్రికెటర్ మిస్సెస్ ఎవరితో ఆవిడ తప్పుగా అనుకో అనొచ్చు అనుకోవడం తెలీదు, ఆవిడ ఇలా ఏమంది, ఆవిడ ఏదో అన్నదమ్మా, సరిగ్గా వర్డ్ గుర్తు రావట్లేదు. ఆమె అదేంటి యుద్ధంలో యుద్ధంలో మేమే గెలిచాము, క్రికెట్లో ఓడిపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఏదో కవ్వింపుగా పెట్టింది.
ఓకే.
అంటే ఇవన్నీ ఊరికే చేతకాని స్టేట్మెంట్స్ అన్నమాట. అలా మాట్లాడడము, అలా చెప్పడము అది పద్ధతి కాదు. ఇప్పుడు వాళ్ళు క్రికెటర్లు ఏదో స్పోర్ట్స్ పరంగా ఆడుకున్నారు, అసలు స్పోర్ట్స్ ఎందుకు పెడతారు? స్పోర్టివ్నెస్ పెరగడం కోసం పెడతారు. అక్కడ కూడా మీరు కుళ్ళు కుతంత్రాలతో ప్ర ప్రవర్తిస్తే ఎట్లా? సరే, ఈవిడ క్రికెటర్ భార్య ఆవిడ అలా మాట్లాడింది, ఆవిడకు అనవసరం కదా, ఎందుకు మరి కొంచెం ఎవరు మళ్ళీ ఒక్కొక్కడు ఆడు ఎలా మాట్లాడాడు, ఏంటి మొదటి రాత్రి జరిపిస్తారా మీకు అక్కడ పోయిన అంటే భర్తలను ఎవరైతే కోల్పోయారో పహల్గామ్లో వాడు ఒక్కొక్కడు పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టడం ఇవన్నీ చేశారు. వాళ్ళందరికీ సరిగ్గా మూతి మూసుకునేలాగా చుక్కలు కనబడేలాగా అందరికీ అయిపోయింది. ఓకే, అంటే ఇలాంటి కవ్వింపు చర్యలు ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే మొత్తానికి రాజ్నాథ్ సింగ్ స్టేట్మెంట్ తర్వాత ఇవాళ ఉదయం army sorry air force chief A P Singh గారిని, ఐఏఎఫ్ చీఫ్, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మా గగనతలంలో మా పవర్ ఏంటో మీరు చూశారు, మేము మీకు కొట్టాలంటే మేము నిజంగా మీ టార్గెటే కొట్టేసేవాళ్ళం, జస్ట్ ఇది శాంపుల్ మాత్రమే, మీరు ఇంకా నోరు ముయ్యకపోతే కంట్రోల్ అవ్వకపోతే జాగ్రత్త అన్నారు. ఇంకా సాయంత్రానికి ఆర్మీ జనరల్ ద్వివేది గారు ఆయన ఇంకా మరికొంత దోష పెంచాడు. ఆయన, మేము ఆపరేషన్ సింధూర్కి జస్ట్ బ్రేక్ ఇచ్చాం, ఎండ్ కార్డు కాదు ఇది, బ్రేక్ ఇచ్చాం. Operation Sindoor two point O ఉంది. సో ఆ టూ పాయింట్ ఓ కానీ మొదలైతే ప్రపంచ పటంలో Pakistan అనేది ఉండదు, మీ భౌగోళిక ఉనికే ప్రశ్నార్థకం అంటే అర్థం ఏంటి మరి?
Yes.
మరి గట్టిగా అంటే మూడు వైపుల నుంచి హోంమంత్రి గారు ఇచ్చారు. హోంమంత్రి గారు చెప్పిన తర్వాత ఈ air force chief A P Singh గారు అన్నారు, నిజంగా భారత ప్రభుత్వం మాకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది, మేమే గాని పూర్తి స్వేచ్ఛను ఉపయోగించుకుంటే ఆపరేషన్ సింధూర్ వన్లోనే ఇప్పటికి లెక్కలు తేలిపోయేవి, బట్ సరే జస్ట్ బ్రేక్ ఇచ్చామని అన్నారు. ఇంకా ఆర్మీ జనరల్ అయితే చాలా గట్టిగా, అంటే ఆయన ఈరోజు ఆ బార్డర్ వరకు వెళ్ళొచ్చాడు ఏదో కార్యక్రమం మీద, ఆ క్రీక్ సర్ క్రీక్ బార్డర్ వరకు, అక్కడ అదే బనగంగ బనగంగ అనే ప్రాంతం తొంభై ఆరు కిలోమీటర్లు ఆల్మోస్ట్ ఆల్, అంటే సిక్స్టీ మైల్స్ ఎంతో. ఆ బార్డర్ని అంతా పరిశీలన చేసి ఏ కెపిఎం చేయాలో మీరు ఏం భయపడద్దు, మనం రెడీగా ఉన్నాం, మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా పవర్ఫుల్గా ఉంది, ఏ క్షణాన వాడు ఏవైనా ఎక్స్ట్రా చేసినా రాత్రి రాత్రే లేపి. మొన్న ఏమైంది, ఒక ఇద్దరు ఆ ఎయిర్ ఫోర్స్కు ఒక కమాండర్కి ఒక ఫిమేలు, ఆర్మీ కూడా కమాండర్కి ఒక ఫిమేల్, ఇద్దరు ఫిమేల్స్ లీడ్ చేసి టీంని మొత్తానికి తుదముట్టించేశారు.
అవును.
అది కదా ఇప్పుడు ఏం చెప్తారు, ఏ మత యుద్ధం కోసమే లేదు పోరాడుతున్నారో ఆ మత యుద్ధంలో ఆడవాళ్ళ చేతుల్లో చేస్తే వాళ్ళకి ఇంకా స్వర్గలోక ప్రాప్తి ఉండదంట వాళ్ళ సెంటిమెంట్ పరంగా. సో అది అది కూడా దెబ్బ కొట్టినట్టు అయిందిగా, ఒక ఆడవాళ్ళు మిషన్ని లీడ్ చేసి చేశారంటే కదా.
Yes.
ఇంకా వాళ్ళు అంటే అంటే ఏం చేయాలో చేత కాక ఆ చేతకానితనంలోంచి వచ్చిన ప్రగల్భాలు అనమాట ఇవన్నీ.
Yes.
కాబట్టి ఇది ఏమవ్వదు. కాకపోతే ఆ సర్క్రీక్ ఏదైతే ఉందో అది ఈ వర్షాకాలం దీనివల్ల కొంచెం బురద, అది వర్షం ఎక్కువ అవడం వల్ల అవుతుంది కాబట్టి కొంచెం ఆ రిస్క్, ఆ ఏరియాని కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయాలని డిసైడ్ అయ్యారు. సో అందుకే ఇవి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. లేదంటే ఒక క్రికెట్ ఉదంతో మరలా army chief, air force chief తెర మీదకి వచ్చి మాట్లాడలేదు. వీళ్ళు ఎక్స్ట్రా చేశారు కాబట్టి నిన్న హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు. అట్ the same time వీళ్ళిద్దరూ కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు.
Yes. Okay sir, thank you.